శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. డే బై డే కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది, నాకు కాస్త ఓపిక వస్తుంది. అది ఈ లోపల మా మనవరాలు మామ వీడియోలు చేద్దాం, మామ వీడియోలు చేద్దాం, ఫన్నీ చేద్దాం అని అది గొడవ చేస్తుంటే నిన్న అదేదో చిన్న బుట్ట చేసింది, అది పెట్టాను. మీరు అందరూ ఎంతో లైక్ చేశారు. తర్వాత కరోనా గురించి ఏదో చెప్పింది, అది కూడా పెట్టు మా అమ్మ అలా అంటే పోన్లే మంచి విషయమే కదా కరోనా అవేర్నెస్ అదీను అని ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను దాని సరదా కోసం. అదండి. ఇదేంటి అందరూ జాగ్రత్తగా ఉంటున్నారు కదా, మళ్ళీ కరోనా ఏ ముహూర్తాన చైనా వాడు ఆ వైరస్ను వదిలాడో కానీ మనని వదలడం లేదు అది అసలు. అలా బాధ పెడుతూనే ఉంది. అందరూ తగు జాగ్రత్తల్లో ఉండడం, దైవనామస్మరణ చేసుకోవడం, అంతకన్నా ఏం లేదు కదా. పద్మలత గారు అని ఉన్నారు, వాళ్ళు ఢిల్లీలో ఉంటున్నారు ఇప్పుడు. ఆవిడ నాకన్నా పెద్ద ఆవిడ. నా అవి చూసి వీడియో ఆవిడకి నచ్చితే బాగా చెప్పావమ్మా అలా అని చెప్పి ఇస్తూ ఉంటారు. మేము షుగరు బీపీ ఉన్నాయి, ఎప్పుడు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఎక్కువగా ఉందండి, ఏం పర్వాలేదండి బాగుంటారు అంతాను అని చెప్పాను నిన్న ఆవిడకి. అందరూ మీరు అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే రీచ్ బాగా వెళ్తుందండి. అందుకని తప్పకుండా నా వీడియోలకు లైక్ చేయడం మర్చిపోవద్దు.
సార్.
అది సంగతి. ఇంకేంటి, తర్వాత ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్తున్నానండి.
లేదు సార్, నిన్ననే ఒక ఫైల్ అరేంజ్
ఇప్పుడు మనతో ఎవరైనా మాట్లాడతారు, మన వాళ్ళే రిలేటివ్స్ అవ్వచ్చు, మన క్లోజ్గా వచ్చిన వాళ్ళు అవ్వచ్చు.
అది అయిపోయింది సార్. రెండు ఫైల్స్ ఇచ్చేయమంటారు.
మాట్లాడినప్పుడు వాళ్ళు రకరకాల విషయాలు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఆపుకోలేక కొంతమంది కోపాన్ని కానీ బాధను కానీ కంట్రోల్ చేసుకోలేరు. వెంటనే ఎవరికొకరికి చెప్పేసేయాలి. అది సొంత మొగుడు మీద అవ్వచ్చు, పిల్లల మీద అవ్వచ్చు, తల్లి మీద అవ్వచ్చు, తండ్రి మీద అవ్వచ్చు, అత్తగారు ఎవరి మీద, అత్తగారు మామగారి మీద చెప్తారు. అలానే అది ఇంకా దగ్గరగా సొంత పిల్లల మీద కానీ సొంత తల్లి మీద కానీ ఎవరి చే తోబుట్టువుల మీద కానీ ఎవరి మీదైనా వాళ్ళకి ఎవరి వల్ల కోపం కలిగిందో దాన్ని ఆపుకోలేక చెప్పేస్తారు. ఆ చెప్పేస్తే వాళ్ళు ఏదో మనకి చాలా క్లోజ్ ఏమో అందుకని మనతో అలా షేర్ చేసుకుంటున్నారని అనుకుంటాం. వాళ్ళ స్వభావం అది. వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం రాదు వాళ్ళకి. కంట్రోల్ చేసుకోవడం రాక వాళ్ళు అలా చెప్తారు. మనం ఒక్కళ్ళం క్లోజ్ అని చెప్పరు, వాళ్ళు అందరికీ చెప్తారు. అది మనకు తర్వాత తెలుస్తుంది ఆఖరణ, అయ్యో మనమే క్లోజ్ అని చెప్తున్నారేమో అనుకుంటాం. కానీ వాళ్ళు అందరితోనూ ఎవరు ముందు అవైలబుల్గా ఉంటే వాళ్ళతో షేర్ చేసేసుకుంటారనమాట. వాళ్ళు ఆపుకోలేరు, వాళ్ళ కోపాన్ని ఆపుకోలేరు, వాళ్ళ బాధను ఆపుకోలేరు.
అలా కొన్నాళ్ళు చెప్పగా చెప్పగా వీళ్ళు మనకు క్లోజ్ ఏమో అనుకుని మనం కూడా మన ఇంటి విషయాలు చెప్తాం. ఏదో మనకు కూడా మరి ఇల్లన్నాకేవో సమస్యలు, బాధలు, అవతల వాళ్ళని నచ్చపడం ఏదో ఉంటుంది కదా. ఆ పొరపాటు ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే అవతల వాళ్ళ తొందరపాటు, అవతల వాళ్ళు కంట్రోల్ చేసుకునే శక్తి లేకపోవడం అవన్నీ కరెక్ట్ కాదు. ఏది బాధవు సంతో ఏదవు ఒక ముందు బాధని సంతోషం మాట పక్క పెట్టారు. సంతోషాన్ని పంచుకుంటే అదో దిష్టిలా తయారవుతున్నాయి, వెంటనే ఉన్న సంతోషం ఊడిపోతుంది. చెప్పేగా మొన్న ఎవడికి ఎంత ఉన్నా అవతల వాడికి ఏముందో దానికోసం ఏడవడం అన్నది ఎక్కువైపోయింది. అందుకని ఏదైనా మన మనసులో ఉంచుకోవడమే ఉత్తమం. మన మీరు కూడా బాధను ఎప్పుడు ఎవరితో షేర్ చేసుకోకండి. ఎన్ని ఒకళ్ళ ఇంట్లో వాళ్ళే ప్రవర్తనే, పిల్లలదైనా భర్తదైనా నచ్చకపోయినా వాళ్ళు మీ వాళ్ళు, అంతేగాని ఈ షేర్ చేసుకున్న వాళ్ళు మీ వాళ్ళు ఎవరు. మీకు ఏమైనా వస్తే మీ వాళ్ళే నిలబెడతారు. మీ కొడుకులు అవ్వచ్చు, మీ కోడళ్ళు అవ్వచ్చు, మీ కూతుళ్ళు అవ్వచ్చు, మీ అల్లుళ్ళు అవ్వచ్చు, మీ వాళ్ళు అవుతారు. నచ్చలేదని నేరాలు చెప్పేయడం కాదు. వాళ్ళని చూసి మీరు కూడా చెప్పుకోవడం బా కాదు బాధలు. మీరు అవతల వాడు బాధను మనసులో పెట్టుకోవచ్చు, ఏదో చెప్పారు వాళ్ళ కష్టం వచ్చని. మీ బాధను ఎవరు మనసులో పెట్టుకోరు, దాన్ని నలుగురిలో స్ప్రెడ్ చేస్తారు. అది ఎప్పుడూ ఎవరు మర్చిపోకండి. అందుకని మీ అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే మీ లిమిట్స్లో మీరు ఉండండి. అది బుర్రకెక్కించుకోవద్దు, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయండి. అవన్నీ మనకి నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నమాట. అలా ఆ నెగిటివ్ అంతా మనకి రావడానికి అవన్నీ మనకి పోగేస్తూ ఉంటారు. అదే మనం ఏమైనా చెప్పినా అలాగే అంటారు మనని. మన ఎదురుండి ఆహా అలాగా అయ్యో అని వింటారు. ఇదంతా మనకెందుకు సోది, ఈ రోగాలన్నీ మనకెందుకు ఇలా మాట్లాడతారు. కానీ వాళ్ళ దాన్ని మనం ఎంతో గౌరవించి అయ్యో పాపం వీళ్ళకి ఎంత కష్టం కలిగిందా అని వింటాం. అలా నేను వెరిపినుగులా విన్నవి ఉన్నాయి, వాళ్ళ తరపున దేవుళ్ళకి దండాలు పెట్టుకున్నా కూడా ఉన్నాం. అదే మన దగ్గర వచ్చేటప్పుడు కదా హాస్యాస్పదంగా అవుతుంది. నీ బాధ ఎలాగో అవతల వాడి బాధ అలాగే కదా, నువ్వు పంచుకున్నట్టే అవతల వాళ్ళు పంచుకోవచ్చు. కానీ అలా ఉండదండి, సమాజం మనుషులు అలా ఉండరు. మీకు ఏమన్నా ఇంట్లో వాళ్ళ మీద బాధ కలిగినా మీ మనసులోనే ఉంచుకోండి. తర్వాత ఒక రోజుకో రెండు రోజులకో అంతా సమస్య పోతుంది. ఒకవేళ సమస్య పోపోయినా మీది మీదే, అది మీ బాధ మీతోనే బంద్. ఇదివరకు ఓ షార్ట్ కూడా చేశాను నేను, ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు, మన బాధ మనతోనే బంద్. మనకున్న ఏకైక స్నేహితుడు, సన్నిహితుడు, సఖుడు, తల్లి, తండ్రి అన్నీ దైవమే. ఇది నేను చాలాసార్లు చెప్పాను. ఆ దైవంతో చెప్పుకోవడమే అంతే. ఆ బాధ తీవ్రతరమైనప్పుడు భగవంతుడు చూస్తూ ఊరుకోడు, మనకు దారి చూపిస్తాడు. అంతేకాని మెరమెచ్చి మాటలు మా చెప్పే మనుషులను నమ్మి మోసపోవద్దు. ఎన్నేళ్ళు వచ్చినా ఇది ప్రతి మనిషి జీవితంలోనూ అనుభవమే. మనకు వయసు వచ్చి అనుభవాలు వచ్చినా సరే ఎక్కడొక్కడ దెబ్బతింటూ ఉంటాం. అలా ఎవ్వరూ ఉండకూడదు, మన వాళ్ళందరూ చక్కగా ఉండాలని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. అందరూ హెల్తీగా చక్కగా ఉండండి, అన్ని ప్రికాషన్స్ పాటించండి కరోనావి.
బాగుండాలి అందరూ. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. వంట వీడియోలు ఇంకా రెండు మూడు రోజులు పోయిన తర్వాత పెడతానండి. ఇంకా ఏదో కాస్త పర్వాలేదు, ఇంకొంచెం ఓపిక ఆడాలి. కాళ్ళు అవి దడదడలాడుతున్నాయి ఎక్కువ స్టవ్ దగ్గర అది ఉన్నా, అందుకని ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.